అందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మనం శీర్షాసనం గురించి తెలుసుకుందాం. ముందుగా శీర్షాసనం ఎలా వేయాలో చూపిస్తాను. ఆ తర్వాత దాని లాభ నష్టాల గురించి మాట్లాడుకుందాం. రండి. శీర్షాసనము చేసేటప్పుడు తలక్రిందులుగా ఉంటాం కాబట్టి బ్యాలెన్స్ చేయటానికి పొట్ట కండరాలు బిగించి పట్టడం వల్ల పొట్ట సంబంధించిన సమస్యలు మరియు ప్రేగులకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. పెద్ద ప్రేగులో కలిగే డయేరియా వ్యాధికి రామబాణం లాంటిది ఈ శీర్షాసనము. ముఖ్యంగా అహాన్ని తగ్గిస్తుంది, అంటే ఈగోను తగ్గించి మెదడుని ప్రశాంతంగా ఉంచుతుంది. చర్మము కాంతివంతంగా అవుతుంది. కంటి చూపు మెరుగుపడుతుంది. కంటి అద్దాలు తొలగిపోతాయి. వెంట్రుకల సమస్యకు పూర్తి పరిష్కారం దొరుకుతుంది. ముఖం కాంతివంతంగా తయారవుతుంది. ధాతు రోగాలు తగ్గుతాయి. మెమరీ పవర్ పెరుగుతుంది, అంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్కువ కాలం యవ్వనస్తులుగా ఉంటారు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.